హేమలత శేఖర్ గౌడ్ గారు, పెద్దలు గౌరవనీయులు శ్రీ మణికొండ లక్ష్మీకాంతారావు గారు, భూమిరెడ్డి గారు, ఎలక్షన్ రెడ్డి గారు, మన డిసిసిబి చైర్మన్ చిట్టి దేవేందర్ రెడ్డి గారు, గ్రంథాలయ చైర్మన్ ప్రభాకర్ రెడ్డి గారు, మన Gajwel municipal chairman NC Rajamouli గారు, మార్కెట్ చైర్మన్ మాదా శ్రీనివాస్ గారు, మరో మున్సిపల్ చైర్మన్ బొంది రవీందర్ గౌడ్ గారు, మార్కెట్ చైర్మన్ మహమ్మద్ జహాంగీర్ గారు, జాఫర్ ఖాన్ గారు, కొట్టాల యాదగిరి గారు, వేదికను అలంకరించిన ఎక్స్ఎమ్మెల్సీ పాతూరి సుధాకర్ రెడ్డి గారు, వేదికను అలంకరించిన స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు, పెద్ద సంఖ్యలో భారీ సంఖ్యలో Gajwel నియోజకవర్గం నుంచి తరలివచ్చిన అక్కా చెల్లెలకు, అన్నదమ్ములకు అందరికీ నా నమస్కారం. తెలంగాణ ఉద్యమం ప్రారంభమైన తర్వాత తెలంగాణ రాష్ట్రాన్ని సాధించేటందుకు నాకు బలాన్నిచ్చిన గడ్డ సిద్దిపేట. ఆ తర్వాత సాధించిన తెలంగాణను తీర్చిదిద్దేటందుకు నన్ను ఎమ్మెల్యేని చేసి రాష్ట్ర ముఖ్యమంత్రిని చేసిన గడ్డ ఈ Gajwel గడ్డ. Gajwel నా గౌరవాన్ని పెంచింది, నన్ను ఈ స్థాయికి తెచ్చింది. గత 9.5 సంవత్సరాలుగా Gajwel ప్రాంత అభివృద్ధి కూడా శాయశక్తులా కృషి చేయడం జరిగింది. ఇప్పుడే మిత్రులు ప్రతాప్ రెడ్డి గారు ఇక్కడ ఏమేం జరిగిందో అన్నీ కూడా చెప్పినారు. నేను మళ్ళీ దాన్ని చరివిత చరణం చేయడం అవసరం లేదు. ఇక్కడ జరిగిన అభివృద్ధి, ప్రజల కోసం జరిగిన పనులు అన్నీ కూడా మీ కళ్ళ ముందర ఉన్నాయి. నేను వాటి గురించి ఎక్కువగా మీకు చెప్పే అవసరం లేదు. ఒక మూడు విషయాలు మాత్రం చెప్తాను. గతంలో మంచినీళ్ళ కోసం నానా ఇబ్బందులు పడ్డ గజ్వేల్కు శాశ్వతంగా బాధ తీరిపోయింది. సాగునీటి కోసం ఎన్నోసార్లు కరువుతోని ఇబ్బంది పడ్డటువంటి గజ్వేల్కు ప్రాజెక్టులు వచ్చినాయి, కాలువలు వచ్చినాయి, ఆ సాగునీళ్ళ బాధ కూడా తీరింది. మన గజ్వేల్కు రైలు వస్తుందని మనం ఏనాడు అనుకోలేదు, రైలు కూడా వచ్చేసింది. Gajwel అన్ని రంగాలలో మంచి ఆరాధ్య భావం పెంపొందే విధంగా ఒక గుర్తింపు కలిగిన నియోజకవర్గంగా ఈరోజు ఎదిగింది.
ఇక్కడ అనేక సార్లు మీ అందరు చూస్తుండగానే వేరే దేశాల నుంచి, వేరే రాష్ట్రాల నుంచి మన Gajwel మోడల్ అభివృద్ధిని చూడడానికి తండోపతండాలుగా చాలామంది ఇక్కడికి వచ్చినారు. మన ఇంటిగ్రేటెడ్ మార్కెట్ కావచ్చు, మన అడవుల పునరుద్ధరణ కావచ్చు, మన మల్లన్న సాగర్ ప్రాజెక్ట్ కావచ్చు, ఇట్లా అనేక రకాల పనులను చూడడానికి ఇలా గజ్వేల్కి వస్తూ ఉన్నారు. మిషన్ భగీరథ ఆ పథకాన్ని తెలుసుకోవడానికి కోమటి బండకు రానటువంటి రాష్ట్రమే లేదు భారతదేశంలో. అన్ని రాష్ట్రాల ప్రాంతంలో అవన్నీ కూడా చూస్తూ ఉన్నారు. అన్నిటికంటే ముఖ్యంగా మనం పవిత్రంగా భావించే గోదావరి జలాలు, మన తాగే నీళ్లు గోదావరి జలమే, మన పొలాలకు కూడా ఇలా గోదావరి జలమే అని చెప్పి నేను సంతోషంగా మీ అందరికి తెలియజేస్తా ఉన్నా. ఒక రోల్ మోడల్గా మంచి పద్ధతుల్లో Gajwel ఎదిగింది. అయితే ఇది ఇంతమందికే సరిపోదు, అయింది చాలా గొప్ప అని మనం సంతోషపడితే కాదు, చాలా పనులు జరగాల్సినటువంటివి ఉన్నాయి. మీ అందరికీ నేను ఒకటే మాట మనవి చేస్తా ఉన్నా, ఈ ఎన్నికల్లో ఇది నాకు చివరి సభ. ఈ ఎన్నికలలో ఇది 96వ సభ నేను మాట్లాడుతున్నటువంటిది. తెలంగాణ రాష్ట్రం గురించి కూడా ఒకసారి చెప్పాలి. Gajwel నుంచి మీరు అవకాశం ఇచ్చి నన్ను రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసి పంపిస్తే ఈ రాష్ట్రం కోసం చాలా కష్టం చేసినాం, కృషి చేసినాం. అవన్నీ కూడా ప్రజల కళ్ళ ముందు కనబడతా ఉన్నాయి. ఇక్కడ వచ్చేటువంటి త్రిబుల్ ఆర్ కూడా మన Gajwel మీదనే రాబోతా ఉందని కూడా నేను సంతోషంగా మీకు తెలియజేస్తా ఉన్నా. గత 24 సంవత్సరాలుగా తెలంగాణనే ఆశగా శ్వాసగా నేను బతుకుతా ఉన్నా, మీ అందరికీ తెలిసిన విషయం. ఉద్యమ సందర్భంలో తెలంగాణ ఎట్లా తేవాలనేటువంటి ఆరాటం, పోరాటం కాంగ్రెస్ పార్టీ మోసం చేసినా తట్టుకొని నిలబడి మొండిగా చివరికి మళ్ళీ దోకా చేసిందని గుర్తించి ఇంకా తప్పదనేటువంటి నమ్మకానికి వచ్చి కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడో అని ఆనాడు మనందరం నేను ఆమరణ దీక్ష చేస్తే 33 పార్టీలు ఈ దేశంలో మనకు అండగా వస్తే అప్పుడు దిగి వచ్చింది ఈ కాంగ్రెస్ పార్టీ. మీ అందరికి నేను మనవి చేస్తా ఉన్నా, ఇలా కాంగ్రెస్ పార్టీ అనేక విషయాలు మాట్లాడుతూ ఉన్నారు. మేము గెలిస్తే మళ్ళీ ఇందిరమ్మ రాజ్యం తెస్తామని చెప్తా ఉన్నారు. ఇందిరమ్మ రాజ్యం ఎవరికి కావాలి ఇప్పుడు నాకు అర్థం కాదు.
ఇందిరమ్మ రాజ్యం చక్కగుంటే ఎన్టీ రామారావు పార్టీ పెట్టి 2 రూపాయల కిలో బియ్యం ఇచ్చేదాకా ఆకలి కడుపులతోనే ఉన్నది కదా మన రాష్ట్రం, మన దేశం. అందువల్ల ఇందిరమ్మ రాజ్యంలోనే కదా ఎమర్జెన్సీ చీకటి రోజులు వచ్చినాయి. ఇందిరమ్మ రాజ్యంలోనే కదా అనేక ఎన్కౌంటర్లు జరిగి రక్తపాతం జరిగింది. ఇందిరమ్మ రాజ్యంలోనే కదా మన తెలంగాణ ఉద్యమంలో 69లో 400 మందిని కాల్చి చంపింది. ఇవన్నీ కావాలని మళ్ళా కోరుతా ఉన్నారు. ఇది ఎట్లా ఉందంటే, తద్దినం ఉందని భోజనానికి పిలిస్తే రోజు మీ ఇంట్లో ఇట్లనే జరగానన్నాడు వాడు. ఇప్పుడు ఆ కాంగ్రెస్ గెలిచేది లేదు, నా సచ్చేది లేదు, కానీ గెలిస్తే మటుకు ఇందిరమ్మ రాజ్యం తెస్తామని మాట్లాడుతూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్రం వచ్చింది. వచ్చిన తదనంతరం మనం పని ప్రారంభించుకున్నాం. రాష్ట్రాన్ని అనేక రకాలుగా ముందుకు తీసుకుపోవాలని చాలా విధాలుగా ఆలోచన చేసినాం. మొదటిలోనే మన శత్రువులు మొదట్లోనే ఎవరైతే సమైక్యవాదులు ఉన్నారో వారు ప్రభుత్వాన్ని పడగొట్టాలని కుట్రలు చేసినారు. ఏందా బాబు, ఎందుకు లొల్లి పెడుతున్నారు మీరు? ఆగండి, మీరు ఆగండి, ఆగండి, మీరు ఆగాల. వాళ్ళని ఆగమంటే మీరు లొల్లి పెట్టద్దు కదా. ఆపాలి, ఆపాలి. మీటింగ్ తర్వాత చెప్పుకుందాం, ఆగాల. మీరు ఆపాలి, ఆపాలి, ఆపానే బాబు. ప్రతాప్ వాళ్ళ దగ్గరికి పోయి చెప్పు. తొలి రోజులలోనే గవర్నమెంట్ కూలగొట్టాలని మళ్ళా కుట్రలు చేసినారు. మన ఎమ్మెల్యేలను కొనాలనే ప్రయత్నం కూడా చేసినారు. ఇట్లాంటి ఎన్నో ఆటంకాలు అధిగమించుకుంటూ ఆలోచనలు మొదలుపెట్టినాం. 2014లో తెలంగాణ భవన్లో అందరం కూర్చున్నాం, ఎన్నికల ప్రణాళిక రాస్తున్నాం. నేను ఒక మాట అడిగిన ఆ రోజు, అసలు గవర్నమెంటు పెన్షన్లు ఎందుకు ఇవ్వాలి, పెన్షన్లు ఇచ్చేదానికి ఉద్దేశం ఉందా, తమాషాకి ఇస్తున్నామా అని అడిగిన నేను. మీరు ఏం కోరుతున్నారు అని వాళ్ళు అడిగింది. ఇక్కడ ఒకటే మాట ఏంటంటే, మన సమాజంలో కొందరు అనుకోకుండా విధి వంచితులు అవుతారు.
ఒక అమ్మాయికి భర్త చనిపోవచ్చు, ఇంకొక అమ్మాయికి భర్త వదిలేస్తే ఒంటరి మహిళగా ఉండవచ్చు. కొంతమంది ముసలి వాళ్ళు అయితే వాళ్ళకు ఆలనా పాలన ఉండవచ్చు, లేకపోవచ్చు. ఈరోజు మనందరం బాగున్నాం దేవుని దయ వల్ల. అనుకోకుండా ఒక యాక్సిడెంట్ అయితే మనకు కూడా కాలో చేయకపోవచ్చు, అంగవైకల్యం రావచ్చు. ఇటువంటి విధివంచితులు, ఇబ్బందులకు గురైన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళను కాపాడే బాధ్యత సాటి మానవులుగా ప్రభుత్వం మీదనే ఉంటుంది. మరి కాంగ్రెస్ ఇచ్చే 200 పెన్షన్ దేనికి సరిపోతుంది, దేనికి సరిపోదు, అర్థవంతంగా ఉండాలని నేను చెప్పిన. మీరు ఏం కోరుతున్నారు సార్ అంటే నేను ఒకటే మాట చెప్పిన, మనం ఏదైనా పెన్షన్ ఇస్తే, సహాయం అందిస్తే అది అర్థవంతంగా ఉండాలి. వాళ్ళు బిర్యానీ తినకున్నా మంచిదే కానీ ఎవరికి మోతాదు లేకుండా 2 పూటల పప్పో పులుసో తిని వాళ్ళ ఇంటికాడ వాళ్ళు ఉంటట్టు కావాలని చెప్పినాం. మొదలు 1000 రూపాయలతో స్టార్ట్ చేసినాం. రాష్ట్రం యొక్క సంపద పెరిగింది, రాష్ట్రం యొక్క సంపద పెరిగింది, దాన్ని 2000 రూపాయలు చేసుకున్నాం. ఈరోజు నేను మీ అందరి మధ్య మన Gajwel నుంచి ప్రకటిస్తా ఉన్నా, ఈసారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత పెన్షన్లు ఏవైతే ఉన్నాయో వాటిని 5016 రూపాయలకు తీసుకొని పోతామని నేను తెలియజేస్తా ఉన్నా. అట్లనే అనేక కార్యక్రమాలు ఇప్పుడు ప్రతాప్ రెడ్డి గారు చెప్పినాడు. కంటి వెలుగు అనే ఒక ప్రోగ్రాం ప్రభుత్వం చేస్తుందని ఎవరు అనుకున్నారా? ఎప్పుడైనా ఊహకు వచ్చిందా మనకు? ఎన్నడూ చేయలే కాంగ్రెస్ రాజ్యంలో. ప్రతి గ్రామానికి, ప్రతి బస్తీకి కండ్ల డాక్టర్లను పంపించి అందరు కూడా కళ్ళు టెస్ట్ చేయించి 3 కోట్ల మందికి పరీక్షలు చేయించి 80 లక్షల మందికి ఫ్రీగానే కండ్లద్దాలు ఇచ్చినాం. మీరందరూ కూడా ఆలోచన చేయాలి. అట్లనే పేదింటి బిడ్డలు పెళ్లి చేసుకుంటే 1,00,000 రూపాయలు కళ్యాణ లక్ష్మి అని, షాదీ ముబారక్ అని సహాయం అందిస్తూ ఉన్నాం. అమ్మాయిలు ప్రసవం అయితే గతంలో పెద్ద బాధ ఉండేది. అది నివారించడానికి అమ్మఒడి వాహనాలు పెట్టి వాళ్ళని దర్జాగా ఫ్రీగా తీసుకెళ్లి పరీక్షలు చేయించి బ్రహ్మాండంగా ప్రసవాలు చేయించి ఆడపిల్ల పుడితే 13,000 ఇచ్చి, మగపిల్లవాడు పుడితే 12,000 ఇచ్చి, కేసీఆర్ కిట్ కూడా చేతికిచ్చి మళ్ళీ అమ్మఒడి వాహనంలో వాళ్ళ ఊర్లో దర్జాగా దింపుతా ఉన్నాం. ఇవన్నీ కూడా మీ కళ్ళ ముందు జరుగుతూ ఉన్నాయి. ఇటువంటి సంక్షేమ కార్యక్రమాల తర్వాత మనం తీసుకున్న ప్రధానమైన చర్య రైతాంగం స్థిరపడాలి, వ్యవసాయం బాగుండాలి. ఇక్కడ ఖచ్చితంగా చెట్టుకోలు గుట్టకోలమైన రైతులం కాబట్టి, కరువుకు గురైనం కాబట్టి వ్యవసాయ స్థిరీకరణ కోసం పథకాలు వేసుకున్నాం. అద్భుతమైన ఫలితాలు వచ్చినాయి. ఒక మన Gajwel కాదు, రాష్ట్రం అంతా కూడా చాలా గొప్ప ఫలితాలు వచ్చినాయి. ఆనాడు 30-40 లక్షల టన్నులు పండే తెలంగాణ ఇలా 3 కోట్ల టన్నుల వడ్లు పండిస్తూ ఉంది. 3 కోట్ల టన్నులు.
దీనికి కారణం ఏంటంటే ప్రాజెక్టుల ద్వారా నీళ్ళు ఇస్తే అన్ని రాష్ట్రాలలో కూడా ట్యాక్సులు ఉంటాయి, పన్నులు ఉంటాయి. కానీ తెలంగాణలో పాత నీటి తీరువ బకాయిలు రద్దు చేయడంతో పాటు రైతులకు ఫ్రీగా కాలువల ద్వారా నీళ్లు ఇస్తా ఉన్నాం. అట్లనే 24 గంటలు మంచి నాణ్యంగా ఉండేటువంటి విద్యుత్ శక్తి ఫ్రీగా సరఫరా చేస్తూ ఉన్నాం. అట్లనే రైతు బంధు, ఈ రైతు బంధును పుట్టించిందే కేసీఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వం. అంతకుముందు రైతు బంధును మనం ఏనాడు ఇండ్లే, మన ఇండ్ల బకాయిలో అంజమాన్ అప్పుల బకాయిలో ఉంటే మన తలుపులు ఉడవిక్కొని పోయినారు. కానీ రైతులకు ఎవరు కూడా ఒక రూపాయి ఇవ్వాలని ఎన్నడూ కూడా ఆలోచన చేయలే. రైతు బంధు అనే పదాన్ని మొట్టమొదటి ఈ భారతదేశంలో సృష్టించి ఇలా రైతులను ఆదుకునేది ఒక కేసీఆర్ ప్రభుత్వమే, అది కూడా మీ అందరికీ తెలుసు. దాని తర్వాత ఎవరైనా రైతు అనుకోకుండా చనిపోతే ఒక 5 లక్షల రూపాయలు వారం లోపల వాళ్ళ ఇంటికి పంపిస్తా ఉన్నాం. అదేవిధంగా రైతులు పండించే ధాన్యం మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 7,500 కొనుగోలు కేంద్రాలు పెట్టి ధాన్యం అంతా కూడా ప్రభుత్వమే సేకరిస్తూ ఉంది. ఆ డబ్బులు కూడా మీ బ్యాంకులోకి వస్తూ ఉన్నాయి. మరొక ముఖ్యమైన విషయం, ధరణి పోర్టల్ తెచ్చినాం.